హలో అండి, welcome to Saisiricooking_vlogs. పండగలు అంటేనే ముఖ్యంగా పాయసాన్నం, ఆ తర్వాత పులిహోర కదా. పాయసం వండటం అయితే అయిపోయిందండి. మామూలుగా పాల తాలికలు చేశాను. ఈరోజు వినాయక చవితి రోజున చేసినటువంటి వీడియో ఇది. అయితే అన్నం ఉడకంగానే వేడన్నం ఇలా తీసేసి పులిహోర పులుసు కలపటం చూపిస్తుంది అనమాట. ఇంత క్రితం వీడియోలో పులిహోర పులుసు ఎలా ఉడకబెట్టాలనేది చూపించాను కదా. అది ఒకసారి కలపటం కూడా చూపించాక కానీ నాకు తెలిసిన ఆమె ఒకసారి ఫోన్ చేసిందండి. అందుకనే ఇప్పుడు పర్టికులర్గా అన్నం కలపడం కూడా చూపించాలని మాత్రం మీరు అనుకోవద్దు. ఎలా కలపాలి ఏంటి అనేది కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది కొంతమందికి. అందుకోసం అంటే నిమ్మకాయ పులిహోర చేసే అలవాటు ఉన్న వాళ్ళకి చింతపండు పులిహోర కలపడం కూడా కొత్తగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. వేడన్నం కాబట్టి కొంచెం పసుపు, కొంచెం మంచి నూనె వేసామంటే అన్నం అనేది చితికిపోకుండా ఉంటుంది. ఇట్లా గరిటెతో కదుపుతున్నాం కదా, చితికిపోకుండా ఉంటుంది. రెండోది ఏంటంటే అన్నం పులిహోర కాబట్టి నిలవ ఉంటుంది. ఇలా మొత్తం పసుపును ఆయిల్ మొత్తం కలిసిపోయేలాగా పొడి పొడిగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి పులుసు ఇది చల్లారిపోయిన తర్వాత కలుపుతున్నానండి. నాకు ఇంత ఈ క్వాంటిటీ రైస్కి ఈ పులుసు అయితే సరిపోయింది. పులుపు అది మొత్తం కలిపేసిన తర్వాత సాల్ట్ చాలకపోతే కనుక మీరు సాల్ట్ వేసుకోండి, అంటే ఉప్పు చాలకపోతే వేసుకోండి. తర్వాత ఇది కలిపి ఆల్రెడీ నేను తాలింపు పెట్టేసి పక్కన పెట్టేశాను. తాలింపు పెట్టడం కూడా చూపిస్తానండి. ఎందుకంటే మేము ఎక్కువ ఇంగువ వాడతాం అనమాట. ఆ ఇంగువ వేస్తే ఆ పులిహోర నిల్వ ఉంటుందని. ఓ గిన్నె పెట్టేసుకుని కొంచెం ఆయిల్ ఎక్కువే పోస్తున్నాను. ఈ చిన్న డొప్ప గిన్నెతోటి 2 గిన్నెలు పోస్తున్నాను. అంటే ఒక 100 గ్రాముల కంటే తక్కువ ఉంటుంది ఇది. ముందుగా పచ్చెనపప్పు వేయించేసుకోవాలండి. కొంతమంది ఏంటంటే శనక్కాయ గుళ్ళు వేస్తారు, కానీ ఈ పచ్చెనపప్పు వేగేసరికి శనక్కాయ గుళ్ళు కొంచెం మాడతాయి అన్నమాట. తాలింపు పర్ఫెక్ట్గా ఉంది అంటే పులిహోర అయినా లేదంటే ఉప్మానైనా ఇంకేమైనా సరే బాగుంటుంది అనమాట. పచ్చెనపప్పు, చాయపప్పు, ఆవాలు 3 2 2 స్పూన్లు కడక వేసానండి. ఈ శనక్కాయ గుళ్ళు మాత్రం ఒక గుప్పుడు వేస్తున్నాను. కొంచెం ఇవి కొంచెం దోరగా వేగితే ఇంట్రెస్ట్గా తింటారు కదా, కరకరలాడుతూ ఉంటే. ఇవి వేగినాయి అని అనుకున్న తర్వాత అప్పుడు కరివేపాకు వేద్దాము. పచ్చెనపప్పు వేగినట్లేనండి, శనక్కాయ గుళ్ళు వేగినట్లే పచ్చెనపప్పు కూడా వేగుతుంది, రెండు సరిపోతాయి. ఇప్పుడు కొంచెం ఒక 4 ఎండుమిరపకాయలు వేసేసి ఆ తర్వాత ఇంగువ వేద్దాం. ఎండుమిరపకాయలు కూడా కాస్త దోరగా వేగాలండి. ఈ నూనెకి వేడికి త్వరగా వేడెక్కిపోతాయి. ముందుగా కనుక కరివేపాకు వేసామంటే ఎండుమిరపకాయలు వేగవు కాబట్టి ముందుగా ఎండుమిరపకాయలు వేసి ఆ తర్వాత కరివేపాకు వేసి చివరిగా ఒక స్పూన్ మీద ఇంకొంచెం ఒక స్పూనున్నర అనుకోవచ్చు ఈ ఇంగువ వేస్తున్నాను. ఇంగువ అలవాటు ఉంటే కనుక ఆరోగ్యానికి మంచిదే, అలవాటు లేని వాళ్ళైతే కనుక ఇంగువని అవాయిడ్ చేయొచ్చు. వేస్తే మంచి స్మెల్ ఉంటుంది అనమాట.
ఒక మనం గుళ్ళలో పులిహోరలు తింటాం కదా అప్పుడప్పుడు, తిరుపతి వెళ్ళినప్పుడు, లేదంటే ఏదైనా ఇప్పుడైతే వినాయక చవితి పండుగలు పందిళ్ళ దగ్గర కూడా తింటాం కదా, ఆ స్మెల్, ఆ టేస్టు, ఆ టెక్చరు బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఇంగువ అలవాటు లేని వాళ్ళైతే. ఇలా వేసుకుంటే కనుక మనం దూర ప్రయాణాలు పెట్టుకున్నప్పుడు పులిహోర తీసుకువెళ్ళేటప్పుడు నిలవ కూడా ఉంటుంది. అంటే అన్నం పాడవదు, పులిహోర టేస్ట్ కూడా మారదండి. మేమైతే ఈ విధంగా కలుపుతాం అన్నమాట. మీకు చుట్టూతో ఉన్న విజువల్స్ సౌండ్స్ ఏమైనా వస్తుంటే ఏమనుకోవద్దు, ఆ చుట్టుపక్కల అంతా ఈ షెడ్లు మోటార్ షెడ్లు అవి ఉంటాయి అన్నమాట. అందుకోసమనే సౌండ్లు వస్తూ ఉంటాయి. ఇదిగోండి చివరికి ఇలా వచ్చిందండి. వీడియో నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే వీడియో వెంటనే మీ వరకు చేరుతుంది. Thank you so much.